వాళ్ళకు 1000 నెంబర్లు ఇస్తాడు. ఆ 1000 నెంబర్లు కూడా ఏం చేస్తాడు వాడు? సిస్టమ్ ముందర కూర్చొని ఒక క్లిక్ కొడతాడు, ఒకటే క్లిక్ కొడతాడు వాడు. దానికోసం ఏం చేస్తాడు? ఇప్పుడు మనం ఈ మొబైల్ వాడాలంటే ఆండ్రాయిడ్ సాఫ్ట్వేర్ తో నడుస్తుంది ఈ మొబైల్. దీనికి వాడు ఏం చేస్తాడంటే చైనా వాడు ఒకటి యాంటీ ఆండ్రాయిడ్ ఒక సాఫ్ట్వేర్ తయారు చేస్తాడు. అంటే దీన్ని హ్యాక్ చేయడానికి, ఈ ఆండ్రాయిడ్ సిస్టమ్ హ్యాక్ చేయడానికి వాడు యాంటీ ఆండ్రాయిడ్ సిస్టమ్ తయారు చేస్తాడు. అది ఒక భాష అన్నట్టు, జీరో వన్స్ అనే బైట్స్ రూపంలో ఉన్నటువంటి ఒక భాష అది. ఈ కంప్యూటర్ లో సి, సి ప్లస్, పాస్కల్ ఏ విధంగా లాంగ్వేజ్ ఉంటాయో అట్లా ఆ లాంగ్వేజ్ అన్నిటి కూడా ఈ బైనరీ జీరో వన్స్ అంటే ఇది బైనరీ కదా, అంటే కోడింగ్ అన్నట్టు అదంతా కూడా కంప్యూటర్ భాషలో కోడింగ్. దాన్ని ఉపయోగించే మన కంప్యూటర్ భాష మొత్తం నడుస్తుంది. సి కానీ, సిపిపి, జావా, పాస్కల్ ఇవన్నీ కూడా. అయితే వీటికి చైనా వాళ్ళు ఏం చేస్తారంటే యాంటీ సాఫ్ట్వేర్ తయారు చేస్తారు. అట్లా ఆ సాఫ్ట్వేర్ ని వాడు ఏం చేస్తాడు? హ్యాకర్ వాడు, అంటే వాడు ఒక దొంగ హ్యాకర్. వాడు ఆ యాంటీ సాఫ్ట్వేర్ తయారు చేసుకొని వాడు ఆ సాఫ్ట్వేర్ కొనుక్కొని మనల్ని హ్యాక్ చేస్తాడు. మనల్ని హ్యాక్ చేయాలంటే ఏం చేస్తాడు? మన ఫోన్ అన్నిటి కూడా లింకులు పంపిస్తాడు. ఒక 1000 ఫోన్లకి ఏం చేస్తాడు? వాయిస్ కాల్ చేస్తాడు. ఒక 1000 ఫోన్లకి నార్మల్ కాల్ చేస్తాడు. ఒక 1000 ఫోన్లకి వాట్సాప్ మెసేజ్ పంపిస్తాడు. అట్లా రకరకాలుగా వాడు మనల్ని వలవేసుకోవడానికి వాడు చేసే పన్నాగం అది.
రారు మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు. కంటికి కనిపించరు, మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు, మన ఇంటికి అసలు రారు. ప్లానులెన్నో వేసుకొని మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు, మనకు ఫోను చేస్తారు. ఆశలెన్నో చూపి, అరే ఆశలెన్నో చూపి మన క్యాష్ దోచుకుంటారు. సైబరు నేరగాళ్ళు, సైలెంట్ పోరగాళ్ళు, టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు, టెక్నాలజీతోని టెక్నిక్ దోచుకుంటారు.